నెల్లూరు జిల్లాలో ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో వందల కోట్ల కుంభకోణం జరిగింది. దాంట్లో సెంట్రల్ డివిజన్లో మినిమం సెంట్రల్ డివిజన్లో regular funds, operation and maintenance, O&M, FDR and NREGS ఒక్క సర్వేపల్లి నియోజకవర్గంలోనే దాదాపు 300 కోట్ల రూపాయలు పనులు చేయకుండా డబ్బులు డ్రా చేసేసారని తెలుస్తూ ఉంది. దాంట్లో మీకు ఒక్క విషయం చెప్తుండా, FDR 11/2021 10 లక్షల లోపల నామినేషన్లు nellore సెంట్రల్ డివిజన్లో 100 కోట్ల రూపాయలు 100 కోట్లకి అగ్రిమెంట్ చేశారు. మీరు CFMS GST portal 1/2022 నుంచి 12/2023 వరకు GST పోర్టల్లో ఎవరి పేరుతో ఎంత పేమెంట్ జరిగిందో తెలిసిపోద్ది. నెల వారీగా వాళ్ళు ఎంతెంత సెంట్రల్ డివిజన్లో అమౌంట్లు డ్రా చేశారు, దాదాపు 100 కోట్లు పనులు చేయకుండా డ్రా చేసింది మీకు వచ్చేస్తుంది. దీని మీద ఈ యాప్లో కొడితే మొత్తం వివరాలు వస్తాయి. ఒకటేంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈదగాలి హెడ్ రెగ్యులేటర్ మీకు ఉదాహరణ చెప్తున్నా, ఎట్ట భారీ కుంభకోణాలు ఎట్ట జరిగినాయి. ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ 12/2019 9 లక్షల రూపాయలు శాంక్షన్ అయింది. మళ్ళీ 21లో FDR కింద 9.5 లక్ష, మళ్ళీ మళ్ళీ 9.5 లక్ష నీరు చెట్టు కింద అంతకుముందు చేసింది. మొత్తం మీద అదే హెడ్ రెగ్యులేటర్ ఈదగాలి రెగ్యులేటర్ మీద 1 2 3 4 4 9.5 లక్షలు 4 పనులు. అవంతా సిమెంట్ వర్క్స్, కాంక్రీట్ వర్క్స్. ఒకసారి చేస్తే 4, 5, 10 సంవత్సరాలు చేయాల్సిన అవసరం లే.
షట్టర్స్.
షట్టర్స్ ఇవన్నీ కూడా షట్టర్స్, హెడ్ రెగ్యులేటర్స్ దగ్గర షట్టర్స్ రీప్లేస్ చేయటం, డ్యామేజ్ ఉంటే రిపేర్ చేయటం, డబ్బు డ్రా చేసేస్తున్నారు. NREGS వీటిలో లేదు. ఒక్కొక్క ఊర్లో NREGS ఆ కాలువలు పొడికి తీసినట్టు మినిమం 30-40 లక్షల నుంచి 70-80 లక్షలు కాలువ మీద పారబెట్టకుండా తీసేసినారు. అది మినిమం ఒక్క సర్వేపల్లి నియోజకవర్గంలోనే మినిమం 70 కోట్ల రూపాయలకి మేము అంచనా వేసాం. ఒక్క విరువూరు పంచాయతీలో
షట్టర్లు వివరాలు చూడమన్నాడు ఒక్కో దానికి.
ఒక్క ఇరువురు పంచాయతీలో పారబెట్టకుండా ఆ రైతులు కాలువలు తవ్వుకున్నారు, తలా ఎకరా కింద వేసుకొని 54 లక్షలు డ్రా చేశారు. ఆయన గోవర్ధన్ రెడ్డి శిష్యుడు. ఇక్కడ మొత్తం ఉదాహరణకు nellore సెంట్రల్ డివిజన్ నందు వివిధ పథకాల కింద ఒకే పనిని చేపట్టి ప్రభుత్వ ధనాన్ని స్వాహా చేసిన వివరాలు మీకు కావాలంటే ఇదే FDR 11/21 తాత్కాలిక damage shutter arrangement Eedagali head regulator 9 లక్షలు, తాత్కాలిక డ్యామేజ్ షట్టర్ అరేంజ్మెంట్ దుత్తపాడు ముత్తుకూరు, జంగాల కండ్రిగ ముత్తుకూరు. ఇవన్నీ మళ్ళీ సెకండ్ పేజీలోకి పోతే
దీంట్లోనే మూడు ఉన్నాయి చూడండి, ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి.
సారీ తాత్కాలిక damage shutter arrangement head regulator Eedagali Venkatachala మండలం 2021 9 లక్షలు, మళ్ళీ O&M పనులు మళ్ళీ 9,10,000. ఫస్ట్ది FDR, రెండోది O&M. నీరు చెట్టు ఆల్రెడీ 2018 చేసింది. అట్లా ఇక్కడ తాత్కాలిక damage shutter Duttapadu head regulator Muthukuru మండలం 21-22 5,80,000. మళ్ళీ O&M, ఇది FDR, ఇది మళ్ళీ O&M క్లియర్గా 5,50,000. తాత్కాలిక డ్యామేజ్ షట్టర్ జంగాల కండ్రిగ 9,25,000 FDR, O&Mలో 8,75,000. తాత్కాలిక damage shutter Muddumudi branch canal కాలువ కంచెర్లపాడు గ్రామం వెంకటాచల మండలం మొదటి 9,65,000 FDR, O&Mలో 11,65,000. FDR తాత్కాలిక damage shutter Kanupur tank OTs Louis Venkatachala మండలం మొదట 9,90,000 FDR, మళ్ళీ 11,65,000 O&M. అంటే ఈ టేబుల్ ఏంటంటే ఒకటి FDR, ఒకటి O&M, రెండు నీరు చెట్టు. అంటే ఆల్రెడీ చేసిన పని, నీరు చెట్టులో చేసిన పని. మీరు ప్రతి పని ఇది తాత్కాలిక damage shutter head regulator Nellore ఆనకట్ట 2021 12 లక్షలు, 21-22 9.5 లక్ష. ఒకే పనిని ఒకే name of work FDR, O&M మళ్ళీ NREGSలో చేస్తుండారు. ఇంత డైరెక్ట్గా మేము ఒకటే చెప్తున్నాం, మీరు కూడా జర్నలిస్టులు కూడా ఈ CFMS GST పోర్టల్కి పోయినారంటే ఈ 100 కోట్లు ఎట్ట డ్రా చేశారో కూడా ఎవరెవరి పేరుతో డ్రా చేశారో మీ అందరికీ తెలుస్తుంది. ఈ శ్రీధర్ అనే అతను కాకాని గోవర్ధన్ రెడ్డికి నమ్మిన బంటు, ఆయన ఏజెంటు నిరంజన్ రెడ్డి, ఇద్దరు నిరంజన్ రెడ్డి అండ్ శ్రీధర్ ఇంజనీరింగ్, ఈ రెండు ఆయన బినామీ కంపెనీలు.
నిరంజన్ రెడ్డి కూడా.
నేనే.